నమస్కారం అండి, నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఇప్పుడు మనం కాజీపేట నుండి మడికొండ, మడికొండలో ఒకటి హిల్స్ కాలనీ, సురేన్ హిల్స్ కాలనీ నుండి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లోపల మనకి సాయి బృందావన్ కాలనీ ఉంది. సాయి బృందావన్ కాలనీలో అరవై ఫీట్ల రోడ్డుకి అరవై ఫీట్ల రోడ్డుకి east face one eighty three యార్డ్స్ది నూతన గృహం, కొత్త ఇల్లు నిర్మించబడుతుంది. ఆ ఇల్లు దాదాపు అరవై ఫీట్ల రోడ్డుకు ఈస్ట్ ఫేస్లో ఉంటుంది, నిర్మాణంలో ఉంది. ఈ క్రమంలో మనం తీసుకున్నది అమ్మడానికి సిద్ధంగా ఉంది. అది ఇప్పుడు మనం తీసుకోదలుచుకున్నట్టయితే ఈ పరిస్థితిలో చూస్తే మనకి మనం అనుకున్న రేంజ్లో మనం కొత్త ఇల్లు కట్టినట్టుగా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి వచ్చి చూడండి. అన్ని ఇళ్ళ మధ్యలో సాయి బృందావన కాలనీ యాక్చువల్ కూడా బృందావన కాలనీ లాగానే ఉంటుంది. కాబట్టి మీరు చూడగలిగినట్లయితే ఉంటే వన్ ఎయిటీ త్రీ యార్డ్స్, నూట ఎనభై మూడు గజాలలో మొత్తం ఇల్లే, మొత్తం ఇళ్ళల్లోనే దాదాపుగా హైఫై ఇల్లు, రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల నలభై గజాలలో కట్టుకున్న ఇల్లు ఇవి. ఈ ఇల్లు ఇప్పుడు ప్రోగ్రెస్లో ఉంది, ఇప్పుడు బ్రిక్స్ వర్క్ నడుస్తున్నది. కాబట్టి దీన్ని ఇప్పుడు ఎవరైనా వచ్చి చూసినట్టయితే మాత్రం మళ్ళీ అరవై ఫీట్ల రోడ్డు ఈస్ట్ ఫేస్, ఈస్ట్ ఫేస్ ఉంది. ఎందుకు ఇంత ప్రియారిటీ, ఎందుకు ఇంత ప్రియారిటీ మడికొండలో అని అంటే, ఇక్కడ మన మడికొండలో డెవలప్మెంట్ బాగా అవుతున్నది. దానికి కారణం ఏంటిదంటే వందే భారత్ కోచ్లు తయారవుతున్నాయి కాబట్టి, అవి ఆల్రెడీ ఎక్స్పోర్ట్ చేసేటానికి ఉన్నది కాబట్టి అదొకటి. ఇంకొకటి ఏంటంటే IT కూడా ఇక్కడ ఉంది కాబట్టి అందరూ ఈవెన్ హైదరాబాద్ నుంచి కూడా ఫోన్ కాల్ చేసేసి ఇక్కడ ఇల్లు కానీ ప్లాట్లు కానీ వేరే ఓపెన్ ప్లాట్స్ కానీ కొనుక్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. చాలామంది నాకు కాల్ చేస్తున్నారు. WARANGAL TRI-CITIES పక్షాన నేను మీకు ఈ విధంగా హెల్ప్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు కాల్ చేసినట్టయితే డెఫినెట్గా మీకు ఇటువంటిది ఈ ఇల్లే కాకుండా ఓపెన్ ప్లాట్సే కాకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం WARANGAL TRI-CITIES తరపున. ఇది లోపలికి ఒకసారి పోయి చూద్దాం. చూడండి, ఇది ఈస్ట్ ఫేసింగ్. ఈస్ట్ ఫేస్ నుంచి ముందుకు వెళ్తున్నాం. ఇది మెయిన్. ఇక్కడ వచ్చేసి స్టెప్స్, ఇక్కడ వచ్చి స్టెప్స్ వస్తున్నాయి.
ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్ళినట్టయితే ఇది ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఈ నుండి ఇక్కడ సంపు కట్టారు. ఇక్కడ బోర్, ఇక్కడ బోర్ ఇచ్చిండ్రు, ఇక్కడ బోర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో దర్వాజాలు కూడా మంచి టేకు దర్వాజాలు బ్రహ్మాండమైన ఇవ్వడం జరిగింది. మంచి మెయిన్ గేట్ ఇది, ఆర్చ్డ్ గేటు. తర్వాత నార్త్ పక్కన కూడా ఒక డోర్ ఇవ్వడం జరిగింది. ఈ సిచ్యువేషన్లో మనం ఒక ఇల్లు కొనదలుచుకున్నట్టయితే కొన్నట్టయితే మన ఇష్టమైన రకంగా దీన్ని మార్చుకునే అవకాశం, పూజా గది కావచ్చు, ఇంకేదైనా సెల్ఫ్లు పెట్టుకునేది కావచ్చు, ఇక్కడ టీవీ సైడ్ కావచ్చు, ఏదైనా కూడా మార్చుకోవడానికి ఇప్పుడు మాత్రం చాలా చక్కటి అవకాశం ఉంటుంది. పెట్టిన డబ్బులకు గాను మనకి ఇష్టం వచ్చినట్టు మనం సొంతం కట్టుకున్నటువంటి అవకాశం ఇందులో ఉంటుంది. ఇక్కడ ఓపెన్ కిచెన్, ఇది ఓపెన్ కిచెన్ ఇస్తున్నారు. తర్వాత ఇక్కడ వచ్చేసి పూజా గది, ఇక్కడ పూజా గది ఇస్తున్నారు. ఇది హాల్, ఎల్ షేప్ హాల్ వచ్చేసింది. ఇక్కడ మళ్ళీ యూటిలిటీ, ఇక్కడ కూడా యూటిలిటీ ఉంది. ఇది చూడండి, ఇక్కడ మొత్తం చుట్టూ కొత్త కంప్లీట్ ఆల్రెడీ ఇల్లు అయింది, అన్ని కంప్లీట్ కూడా ఇల్లు కంప్లీట్ అయిన బాపతి ఉన్నాయి. ఇది యూటిలిటీ. మనం ఇక్కడ నుండి మనం బెడ్రూమ్లోకి, ఇది ఎల్ షేప్ హాల్లో నుండి ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది, చాలా స్పేసియస్గా ఉంది. ఇది మళ్ళీ యూటిలిటీ టాయిలెట్స్ చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ అండర్ కన్స్ట్రక్షన్లే ఉంది, ఇప్పుడు బ్రిక్స్ వర్కే నడుస్తుంది కాబట్టి ఇప్పుడు మనం ఎట్లా మార్చుకోవాలనుకున్నా కూడా దీన్ని మార్చుకునే అవకాశం ఉంది. ఇదేమో చిల్డ్రన్స్ బెడ్రూమ్, దర్వాజా కూడా చాలా బ్రహ్మాండంగా ఇవ్వడం జరిగింది. బిల్డర్ కూడా కాంప్రమైజ్ కాకుండా కట్టే అటువంటి బిల్డర్ ఇతను, యంగ్ అండ్ ఎనర్జెటిక్ బిల్డర్. ఇది వాష్ ఏరియా, ఇది కూడా చాలా పెద్దగా వచ్చింది వాష్ ఏరియా. చూడండి ఒకసారి, ఈ వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చేసింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఒకటి ఉంది, అటు బెల్ల మాస్టర్ బెడ్రూమ్లో కూడా వాష్ ఏరియా ఉంటుంది. ఇది జనరల్గా వర్క్ ఇప్పుడు ప్రోగ్రెస్లో ఉంది కాబట్టి మనకి మనం అనుకున్న హాల్ కూడా మంచి సఫిషియెంట్గా ఉంది, చాలా స్పేసియస్గా ఉంది. దీన్ని వన్ ఎయిటీ త్రీ యార్డ్స్లలో నిర్మాణం జరుగుతున్నది. దీని రేటు కూడా వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్, ఎనభై ఐదు లక్షలలో ఇది అరవై ఫీట్ల రోడ్డు దొరకడం అంటే కష్టం మనకి. ఇది మళ్ళీ మెయిన్ రోడ్డుకి కానీ చక్కగా తాళ్ళ పద్మావతికి వెళ్ళిపోయే రోడ్డు ఇది. మనం రేపు ఫ్యూచర్ డెవలప్మెంట్ అయినా కొద్దీ ఇటువంటి ఇప్పుడు దొరకడం కష్టమవుతుంది. చుట్టూ ఇల్లే చూడండి, చుట్టూ ఇల్లే దాదాపు. అక్కడ వెస్ట్ సిటీ, అది వెస్ట్ సిటీ బిల్డింగ్స్ అవన్నీ చూడబో చూడబోతే ఆ వెస్ట్ సిటీ బిల్డింగ్లలో అక్కడ మాత్రం చాలా కాస్ట్లీ ఉంటుంది. దాన్ని ఆనుకొని ఇది ఉంది కాబట్టి ఇది మనకు ఇప్పుడు మంచి రేటుకే వస్తున్నట్టు. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అంటే వన్ ఎయిటీ త్రీ. ఇది ఎవరైనా మా వీడియోను చూసి రాగలిగినట్టయితుంటే డెఫినెట్గా మీకు అన్ని ఇప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఎస్, మీ బాబురావు.